భోజనం ఎలా చేయాలి అన్నదానికి శాస్త్రాలు ఎన్నో వివరణలు ఇచ్చాయి. మనిషిని జీవించేలా చేయడానికి అవసరమైన శక్తి భోజన రూపంలో అందుతుంది. ఈ భోజనాన్ని పవిత్రంగా భావించి ప్రసాదంగా స్వీకరించాలి తప్పించి అశాస్త్రీయంగా అశౌచంతో సమానంగా స్వీకరించకూడదు. ఆహారం మన శరీరంతో పాటు మన ఆలోచనలకు కూడా కారకంగా మారుతుంది. భోజనం చేసే విధానం కూడా అత్యంత ముఖ్యమైనది. వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయి. గ్రహస్థితిపై కూడా తీసుకునే ఆహారం ప్రభావం చూపుతుంది. పంచభూతాలలో పృథివీతత్వం అత్యంత పవిత్రమైనది, స్థిరమైనది కూడా. నేలపై కూర్చొని ఆహారం తీసుకోవడం ద్వారా భూమితత్వంలోని శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ తత్వం శరీరంలోని గ్రహదోషాలను తగ్గించడంలో సహాయపడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆహారం తీసుకునే దిశ కూడా ముఖ్యమైనదే. భోజనం దక్షిణ దిశగా కూర్చొని చేయడం వలన పితృదేవతలకు అర్పణం చేసిన ఆహారాన్ని తీసుకున్నట్లుగా పరిగణిస్తారు. అయితే ఆహారం తీసుకోవడానికి ఉత్తమమైన దిశ ఉత్తర దిశ. ఈ దిశలో కూర్చొని ఆహారాన్ని తీసుకోవడం వలన దేవతల అనుగ్రహాన్ని పొందేందుకు సహాయపడుతుందని పండితులు చెప్తున్నారు. మకర రాశికి చెందిన జాతకులకు శని సస్ఫలం. నేలపై కూర్చొని ఆహారం తీసుకోవడం వలన శనీశ్వరుడు శాంతిస్తాడని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఆరోగ్యపరంగా కూడా నేలపై కూర్చొని ఆహారం తీసుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. భూమి ఆకర్షణ కారణంగా శరీరంలోని నాడులు సరిగ్గా పనిచేస్తాయని, మానసిక శాంతి లభిస్తుందని పండితులు చెప్తున్నారు.